Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సండే స్పెషల్గా రాజకీయాలు అన్నటువంటి పాయింట్ కాదు, కానీ ఒకసారి చరిత్రలో మరుగున పడినటువంటి కొన్ని విషయాల్ని, మనకు ఉపయుక్తమైనటువంటి విషయాల్ని తలుచుకోవడంలో తప్పులేదు కదండి. అందుకే ఇవాళ ఒక పుస్తకం నుంచి ఒక చాప్టర్ మీకు చదివి వినిపిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే దాంట్లో చాలా సమాచారం ఉంది. స్వర్గీయ PVRK Prasad గారు, ex IAS officer, TTD executive ఆఫీసర్గా కూడా పనిచేశారు అప్పట్లో. చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి, అందరికీ ఒక మార్గదర్శిగా కూడా ఆయన్ని చాలామంది అభిమానిస్తారు. ఆయన తన అనుభవాలు ఇవన్నీ రాస్తూ అసలు ఏం జరిగిందంటే అనే ఒక బృహత్ పుస్తకాన్ని రచించారు. అన్ఫార్చునేట్లీ నా పుస్తకాన్ని నా సన్నిహితుడు, మిత్రుడు తస్కరించాడు. మళ్ళీ పుస్తకం కొనుక్కోలేకపోయాను. అందుకని PDF వెర్షన్లోనే ఈరోజు ఆ పర్టికులర్ చాప్టర్ని మీ ముందుకు తీసుకొస్తున్నా. ఎందుకంటే ఇటీవల చూస్తున్నాం అవినీతి అన్నటువంటి దాని మీద నిన్న మొన్న కూడా బయటపడింది. మధ్యప్రదేశ్లో ఒక అధికారి ఇంట్లో ఏకంగా 17 టన్నుల తేనె, ఫామ్ హౌస్లో 36-37 కాటేజీలు, లగ్జరీ కార్లు, లక్షల్లో నగదు, కిలోల్లో బంగారం, వెండి ఇవన్నీ బయటపడ్డాయి. ఇంత చేసిన నెలకు ఆయనకు వచ్చే జీతం మహా అయితే పే స్కేల్స్ ఇవన్నీ తీసుకున్నా కూడా 70 నుంచి 80 వేలు ఆర్ లక్ష నెలకి లక్ష. దాంతో ఏకంగా 17 టన్నుల తేనె, 36 కాటేజీలు, అది కూడా ఏంటి డ్యూప్లెక్స్ లాగా వాటి నిర్మాణం, తర్వాత పెద్ద ఫామ్ హౌస్, ఇవన్నీ వచ్చాయంటే మరి ఏ కంపెనీలు రన్ చేస్తున్నాడో, ఏ వ్యాపారాలు చేస్తున్నాడో తెలియనటువంటిది. అలాగే మనం చూసాం కాళేశ్వరం ప్రాజెక్టులోను, తర్వాత ఆంధ్రప్రదేశ్లో అనేక మందిని దేశవ్యాప్తంగా ఈ అవినీతి అన్నటువంటి దాని మీద ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వోద్యోగులు, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్లలో ఈ అవినీతికి సామాన్యుడికి మాత్రం శిక్షలు ఇమ్మీడియట్గా వర్క్ అయిపోతాయి. ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నప్పుడు ఏదైనా పొరపాటు జరిగింది అంటే ఇమ్మీడియట్ ఎఫెక్ట్, గెట్ అవుట్ అంటారు. కానీ ప్రభుత్వ ఉద్యోగులకి మాత్రం ఇటువంటి వెసులుబాటు లేదు, ఇమ్మీడియట్గా గెట్ అవుట్ అనడానికి లేదు. మన అమరావతి మీద సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ చేసినటువంటి వ్యాఖ్యలకి సస్పెన్షన్లు మాత్రమే చేశారు. అలాగే నిన్న కూడా వచ్చింది ఈ హెల్త్కి సంబంధించినటువంటి దాంట్లో అనంతపురంలోని అనుకుంటా సస్పెండ్ చేశారు. హాఫ్ శాలరీ కూడా వెళ్తుందట, పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా తద్వారా మెల్లగా వెళ్తాయట. సస్పెన్షన్లో ఉంచారు అధికారులు తప్పులు చేసినటువంటి వాళ్ళకి. సో వీళ్ళందరి మీద అప్పట్లోనే ఒక ముసాయిదాన్ని రెడీ చేశారు మొత్తం అంతా కూడా ఈ అవినీతికి సంబంధించి. PVRK Prasad గారు దాని మీద ఆయన అనుభవాలు దీంట్లో రాశారు. ఒకసారి మీకు చదివి వినిపిస్తా. మరి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఏమైనా బయటికి తీసుకొచ్చే అవకాశం ఉందా, ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందా అనేది అభిప్రాయం మీరే చెప్పండి. అసలు ఏం జరిగిందంటే చాప్టర్ chandrababu హాంకాంగ్ అవినీతి.
చంద్రబాబు నాయుడు సారథ్యంలో మంత్రివర్గం సమావేశమై ఒక విప్లవాత్మకమైన అవినీతి నిరోధక ప్రణాళికను ఆమోదించింది. ఆ ప్రణాళిక ఎంత పకడ్బందీగా రూపొందించబడిందంటే ఏ వ్యక్తి అయినా ఒక్కసారి అవినీతిపరుడిగా కేసులో ఇరుక్కుంటే అతన్ని ఏ రాజకీయ శక్తి ఎలాంటి దొడ్డిదారులోనూ బయటపడేయలేరు. అతను అవినీతికి పాల్పడలేదు అని విచారణలో నిర్ధారణ అయితే తప్ప ఇంకే రకంగానూ ఆ వ్యక్తి శిక్షను తప్పించుకోలేరు. అవినీతి నిరోధక వ్యవస్థకు ఉండే కోరలు ఎంత వాడైనవంటే తెలిసి తెలిసి ప్రభుత్వ ఉద్యోగి ఎవడు లంచగొండిగా మారడానికి సాహసించడు. లంచం తీసుకోవాలన్న ఆశ పుట్టిన చెమటలు పట్టాల్సిందే. అంటే ఈరోజు ఆయన ఉండి ఉంటే పివిఆర్కే ప్రసాద్ గారు అవినీతి నిరోధక శాఖలో కూడా ఉన్న అవినీతి తిమింగలాల గురించి ఆలోచించి అసలు వేరే ఏ శాఖను పెట్టాలని రాసి ఉండేవాళ్ళేమో. ఈ ప్రణాళికను అమలు చేసి తీరాలని నిర్ణయించుకున్నామని చంద్రబాబు నాయుడు నాతో స్వయంగా చెప్పారు. అందుకు కారణం ఉంది. ఒక ఐఏఎస్ అధికారి జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న కాలంలో అవినీతి నిరోధక శాఖ దృష్టిలో పడ్డాడు. ఆ శాఖ అధికారులు నిర్దాక్షిణ్యంగా అతని ఇంటిని సోదా చేశారు, ఆస్తిపాస్తులన్నీ తనిఖీ చేశారు. చట్టబద్ధంగా అతనికి వచ్చే ఆదాయ వనరులను మించి అపరిమితంగా ఆస్తులను అతను కూడబెట్టాడు అని అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అతని మీద కేసు పెట్టింది. సస్పెన్షన్, విచారణ, కోర్టు, విజిలెన్స్ కమిషన్ నివేదిక, ఇలా ఆ కేసు సంవత్సరాల పాటు నడిచింది. ఆ ఐఏఎస్ అధికారికి పోస్టింగ్ వచ్చింది, ప్రమోషన్లు వచ్చాయి. ఎలా? వాణిజ్య పన్నుల శాఖలో ఒక అధికారి ఏసీబీ దాడిలో అతని అక్రమ ఆదాయాల చరిత్ర అంతా బయటకు వచ్చింది, సస్పెండ్ చేశారు. విచారణ కోర్టులో పెండింగ్లో ఉండగానే మళ్లీ పోస్టింగ్ ఇచ్చారు. కొన్నేళ్లు గడిచాయి, మళ్లీ ఏసీబీ దృష్టిలో పడ్డాడు. ఈసారి అతని అక్రమాస్తుల సంఖ్య ఇంకా పెరిగిపోయిందని ఏసీబీ నిర్ధారించింది. మళ్లా సస్పెన్షన్, విచారణ. ఒక శుభముహూర్తాన అతను స్వచ్ఛంద పదవి విరమణ చేసి వ్యాపారాలు ప్రారంభించాడు. ఎలా అనుమతించబడ్డాడు? ఇలాంటి అనేక అవినీతి కేసులను అధ్యయనం చేశాక ప్రభుత్వం చిత్తశుద్ధితో అవినీతిని నిర్మూలిస్తే ఇలా చెయ్యవచ్చు అంటూ ఒక సమగ్ర ప్రణాళికను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పంపించాను. అప్పుడు నేను మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థకి డైరెక్టర్ జనరల్గా రిటైర్డ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ హోదాలో ఉన్నాను. ఆ సంస్థ ఆధ్వర్యంలో బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిన గ్రాంట్తో ఏర్పాటు చేసిన సుపరిపాలనా కేంద్రంలో ఈ ప్రణాళిక కోసం అనేకసార్లు ఉన్నత స్థాయి చర్చలు నా ఆధ్వర్యంలో జరిగాయి. అనేక మంది మేధావులు సభ్యులుగా గల ఈ కేంద్రం సుదీర్ఘమైన కసరత్తు చేసి అవినీతి జాడ్యాన్ని సమూలంగా తొలగించగల, నిరోధించగల ఒక సమగ్ర ప్రణాళికను తయారు చేయడం జరిగింది. నేను ప్రధానమంత్రి కార్యాలయంలో పనిచేసినప్పుడు వివిధ రాష్ట్రాల్లో అవినీతి నిరోధక సంస్థల పనితీరుని, సిబిఐ పనితీరుని గమనించే అవకాశం ఏర్పడడంతో కలిగిన కొద్దిపాటి పరిజ్ఞానాన్ని ఈ ప్రణాళిక నిర్మాణంలో ఉపయోగించాను. నిజానికి ఈ కసరత్తులో పాల్గొన్న ఇతర రంగాల నిపుణుల పరిశీలన శక్తి అపరిమితమైనది. వాళ్ళు ప్రభుత్వాన్ని బయట నుంచి చూస్తున్న, అనుభవిస్తున్న వర్గాలకి ప్రతినిధులు. అనేక గొప్ప గొప్ప సూచనలు వచ్చాయి. వీళ్ళందరి ఆలోచనల్ని సమన్వయపరిచి ఒక నిర్మాణాత్మకమైన అవినీతి నిరోధక ప్రణాళికను తయారు చేయించడం నా బాధ్యత.
బ్రిటిష్ వారి పాలనా కాలంలో 10 రూపాయలు లంచం తీసుకున్నా 10,000 తీసుకున్నా ఒకే రకమైన నేరంగా చూసేది ప్రభుత్వం. లంచం తినాలి అనే తత్వం ఉన్న వారికి అవకాశం ఇస్తే ఎన్ని లక్షలైనా తినేస్తారు. ఇది సమాజానికే హానికరం అని బ్రిటిష్ ప్రభుత్వం ఆలోచించేది. అందుకే ఎవడన్నా లంచగొండి అని తేలితే వాడు ప్రభుత్వంలో స్థానాన్ని శాశ్వతంగా కోల్పోయినట్లే. అలా ఇప్పుడు మాత్రం ఎందుకు చెయ్యలేం అనుకున్నాను. రచన చేశాను. దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేనటువంటి ఇటువంటి ప్రణాళిక లేదు. ఇది ఎంత సమగ్రమైన ప్రణాళిక అంటే అవినీతికి పాల్పడాలి అనుకునే ప్రభుత్వ ఉద్యోగి, అది ఏ స్థాయి మనిషి అయినా సరే, లంచం అడగటానికే భయపడతాడు. ఒకవేళ రిస్క్ తీసుకుని లంచగొండితనానికి పాల్పడితే అతని లంచగొండితనం దాగదు, సులభంగా బయటపడుతుంది. బయటపడ్డాక ఆ కేసు సంవత్సరాల తరబడి కోర్టుల్లోనూ విజిలెన్స్లోనూ నాంతూ ఉండే అవకాశం లేదు. కొన్ని మాసాల్లోనే పరిష్కారం అయిపోతుంది. కఠినమైన శిక్ష పడి తీరుతుంది. శిక్ష స్వరూపం ఎలా ఉంటుందంటే అతని అక్రమ సంపాదన అంతా ప్రభుత్వ పరమవుతుంది. అతనికి జీవితకాలంలో మళ్ళీ ప్రభుత్వ సర్వీస్లోకి అడుగుపెట్టే అవకాశం అంటూ ఉండదు. ఎలాంటి రాజకీయ పలుకుబడి అతన్ని ఆ శిక్ష నుంచి కాపాడలేదు. ముఖ్యమంత్రి సైతం ఈ కేసులో ఇరుక్కున్న వాడిని రక్షించలేడు. ఇంత సమగ్రమైన ప్రణాళిక తయారు చేసినందుకు నేను, మా సుపరిపాలనా కేంద్ర నిపుణుల సంఘం సభ్యులమందరం మమ్మల్ని మేము అభినందించుకున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మా ప్రణాళికను చూసి అద్భుతం, ఇంత సమగ్రంగా తయారు చేయగలుగుతారు అనుకోలేదు ప్రసాద్ గారు, మీ బృందాన్ని అభినందిస్తున్నాను. ఇలాంటి ప్రణాళిక కోసమే నేను చూస్తున్నాను. దీన్ని యథాతథంగా అమలు చేస్తే రాష్ట్రంలో అవినీతిని నిరోధించడం చాలా సులభం అన్నారు. కానీ ఈ గ్యాప్లో ఎందుకు కానీ అని ఆగిందనేది మీ అభిప్రాయం చెప్పండి. చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రణాళిక అంతగా ఆకర్షించడానికి కారణం బహుశా హాంకాంగ్ అనుభవం కావచ్చు. సరే, హాంకాంగ్ అనుభవం అనేది ఇక్కడ మనకి ప్రస్తుతానికి అప్రస్తుతం. ఇందులో ఇంకా కొన్ని మాటలు చెప్పారు. ఏంటంటే ఈ కేసు విచారణ తేలడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఈ లోపల అసలు దాడి చేసిన అధికారులు వాళ్ళ బాసులు మారిపోతూ ఉంటారు కాబట్టి క్రమంగా ప్రాసిక్యూషన్ నీరు కారిపోతుంది. ఈ దశలో అవసరమైన చోటల్లా డబ్బు విరజమ్మి పెద్ద లాయర్ల సాయంతో కేసు గెలవచ్చు. 2, కేసు మరీ జటిలంగా ఉంటే రాజకీయ నాయకులను ఆశ్రయించి కేసు నుంచి ప్రభుత్వమే తప్పించుకునేలా చేయొచ్చు. ఈ రెండు కారణాల వల్ల అవినీతిపరుడికి భయం తక్కువ. లంచగొండితనానికి మరో ముఖ్య కారణం ప్రభుత్వం ఇచ్చే ఉత్తర్వులు, వాటిలో వస్తున్న మార్పులు చేర్పుల విషయాలు ప్రజలకు అందుబాటులో లేకపోవడం, చాలా సందర్భాల్లో ఆయా శాఖల అధికారులకే తెలియకపోవడం, నియమ నిబంధనలను వాటిని అధిగమించే మార్గాలను తెలిసిన వాళ్ళు కీలక స్థానాల్లో ఉంటారు. ఎవరికి లంచం ఇస్తే వాళ్ళకి అనుకూలంగా ఫైళ్లు తయారు చేస్తారు, తిరగరాస్తారు, నిబంధనలకి కొత్త భాష్యాలు చెప్తారు. ఒకసారి అవినీతిపరుడైన అధికారి నాతో మాట అన్నాడు, డబ్బు సంపాదించకపోవడం మన అసమర్థత అనిపించుకుంటుంది కానీ ఔన్నత్యం అనిపించుకోదు. డబ్బు సంపాదన వల్ల మాత్రమే సాంఘిక హోదా పెరుగుతుంది, అది లేకపోతే ఎవడు గౌరవించడు, ఇంట్లో భార్యతో సహా. పట్టుబడితే వచ్చే అవినీతి ముద్ర తెచ్చే హోదా కూడా గొప్పగా ఉంటుందా అని అడిగాను నేను. రాజకీయ నాయకుల్ని పట్టుకుంటాం, డబ్బు ఖర్చు పెడతాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ సంపాదిస్తాం. ఈ సంఘటన నా మనసులో నాటుకుపోయింది. రాజకీయ నాయకుల వత్తాసు ఉండదు అనిపిస్తే కానీ ఇలాంటి లంచగొండలకు భయం కలగదు. కానీ ఎలా అనుకునేవాణ్ణి. అలా ఆలోచించినప్పుడే కేంద్రంలో విజిలెన్స్ కమిషనర్గా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్న ఎస్ విఠల్, రాష్ట్ర ప్రభుత్వంలో సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి రఘోత్తమరావు, నేను సభ్యులుగాను, సుపరిపాలనా కేంద్రం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పీకే మహంతి కన్వీనర్గాను కమిటీ ఏర్పాటు చేయించాను. మేమంతా అప్పటి పరిస్థితులను బాగా పరిశీలించాక పాలనా వ్యవస్థలోని కొన్ని విధానాలను మార్చడం ద్వారా, పారదర్శకత పెంచడం ద్వారా అవినీతిని తగ్గించవచ్చు అనుకున్నాం. మా ప్రతిపాదనలన్నీ ముఖ్యమంత్రి ముందు పెట్టాం. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఉపయోగించి ఎలా అనేక ప్రక్రియల్ని సులభతరం చేయవచ్చో, అవినీతిని నిరోధించవచ్చో వివరించాం. ఆయన ఆమోదించారు. ఇలా ముఖ్యమంత్రి అందించిన ప్రోత్సాహ ఫలితమే ఇప్పుడు రాష్ట్రంలో పనిచేస్తున్న, అంటే ఆ రోజుకి పనిచేస్తున్న ఈ సేవా సర్వీస్ కౌంటర్లు, రిజిస్ట్రేషన్ శాఖలో card, computer aided registration and documentation, రవాణా శాఖలో కంప్యూటరైజ్డ్ లైసెన్సింగ్ విభాగం, ప్రభుత్వం జారీ చేసే ప్రతి ఉత్తర్వు తక్షణం వెబ్సైట్లో ప్రదర్శించేలా ఏపీ ఆన్లైన్ ప్రాజెక్ట్ వగైరా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఉపయోగించేలా రూపొందిస్తున్న ఈ కార్యక్రమాలు కార్యరూపం దాల్చేలా అప్పటి కార్యదర్శి స్థాయి అధికారులు ఆర్ చంద్రశేఖర్, కె సత్యనారాయణతో ప్రత్యేకంగా ఒక శాఖను ఏర్పాటు చేశారు. వివిధ శాఖల మధ్య సమన్వయం కోసం పైలట్ ప్రాజెక్టులను అమలు చేయడం కోసం స్కీమ్స్, ఈ సేవ తదితర ప్రతి ప్రాజెక్టుకి ఒక కమిటీని ముఖ్యమంత్రి నియమించారు. అలాంటి ప్రతి కమిటీకి నన్ను చైర్మన్గా చేశారు. సో ఇలాగా మొత్తం అన్నీ కూడా, అంటే మరీ ఎక్కువ చదివేస్తే పుస్తకం చదవాలి అన్న ఆసక్తి మీకు తగ్గిపోతుంది కాబట్టి పుస్తకాన్ని కొని మీరు చదవండి, పూర్తిగా తెలుసుకోండి. సో ఈ అవినీతికి సంబంధించి ఇలా చెప్పారు. ఇక కంక్లూజన్లోకి వెళితే ఈ మొత్తం ఏదైతే వీళ్ళు చేశారో, ఈ మొత్తం ముసాయిదాన్ని ఏదైతే తయారు చేసి పెట్టారో ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ని, దానికి సంబంధించి దేశంలోనే ఇది తొలి ప్రయోగం. నేను మా బృందం ఈ ప్రతిపాదనను సమగ్రంగా వివరించినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మమ్మల్ని అభినందించారు. వెంటనే మంత్రిమండలిని ప్రత్యేకంగా సమావేశపరిచారు. ఇదొక్కటే ఎజెండా, అంతా ఓకే అనేశారు. ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు సారథ్యంలో ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. ఈ ఉపసంఘం మా ప్రతిపాదనను మరింత నిశితంగా, లోతుగా పరిశీలించి కొన్ని మార్పులు సిఫార్సు చేసింది. ఇంత పెద్ద వ్యవస్థకు ఒకే అధిపతి బదులు ముగ్గురు సభ్యుల బోర్డు ఉండాలి. ముఖ్యమంత్రిని మాత్రం ఈ అవినీతి నిరోధక సంస్థ పరిధి నుంచి మినహాయించాలి. ఈ సంస్థకి ఎప్పటికప్పుడు సలహాలు ఇచ్చేందుకు ఒక నిపుణుల సలహా మండలి ఉండాలి. ఈ మార్పుల్ని చేర్పుల్ని కూడా మంత్రిమండలి ఆమోదించింది. ప్రజల దృష్టిలో ప్రభుత్వ ప్రతిష్టను పెంచగల ప్రతిపాదన ఇది కాబట్టి అమలు చేసి తీరాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించుకున్నారు. మళ్ళీ కానీ ఇది అమలు జరగాలంటే కొత్త చట్టం తీసుకురావాలని, దాన్ని అమలు చేయడానికి 2 ఏళ్లు పడుతుందని, కొత్త చట్టం వస్తే తమ ఉనికే ఉండదని భావించే అవినీతి నిరోధక శాఖ అధికారులు, విజిలెన్స్, ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఇప్పుడు చేస్తున్నంత పని చేయడానికి కూడా నిరాసక్తత చూపుతారని, దాంతో అవినీతి ప్రబలిపోయి ఎన్నికలలో ఈ ప్రణాళికే అధికార పార్టీకి ఆత్మహత్యా సదృశ్యం అవుతుందని, ఇలాంటి అనేక అనుమానాలను చంద్రబాబు నాయుడు గారి ముందు ఆయన శ్రేయోభిలాషులు పదే పదే వల్లించారు. మళ్ళీ మనమే వస్తాం కదా, అప్పుడు అధికారంలోకి రాగానే అమలు చేద్దాం సార్ అంటూ వాళ్ళు సలహాలు కుమ్మరించారు. అంతే, ఈ బృహత్తర అవినీతి నిరోధ ప్రణాళిక మరిక వెలుగు చూడలేదు. సుపరిపాలనా కేంద్రంలోనే నిద్రపోతోంది.
కథ కంచికి మనం ఇంటికి. సో చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు అవినీతిని పారద్రోలాలి అని ఇప్పుడు కాదు, ఆయన మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచే ఇవన్నీ కూడా మొదలుపెట్టారు. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ హైదరాబాద్లో ఇప్పటికీ ఉంది. దాన్ని స్టార్ట్ చేశారు. బ్రిటన్ వాళ్ళు ఇచ్చినటువంటి ఫండ్స్ వీటన్నిటితోటి కలిపి దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. పివిఆర్కే ప్రసాద్ గారు రిటైర్ అయిపోయినా లేదు మీలాంటి వాళ్ళే ఉండి ఇదంతా చేయాలి అని చెప్పి దాన్ని స్టార్ట్ చేశారు. అండ్ దాని ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, ఫస్ట్ ఎజెండా ఇది కాదు, దీనికంటే ముందు ఉన్న ఎజెండా ఏంటంటే మంత్రులకి, ఎమ్మెల్యేలకి వీళ్ళందరికీ శిక్షణా తరగతులు. ఈ శిక్షణా తరగతులు ఎలా ఉండాలి అనే దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇదంతా కూడా మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలోనే పునాది పడింది, అక్కడే బీజం పడింది. అక్కడి నుంచే ఈ క్లాసెస్ ఇవన్నీ కూడా నడుస్తూ వచ్చాయి. అలాగే మీడియాకి, మంత్రులకి లేదు ఈ ప్రజాప్రతినిధులకి మధ్యలో ఆ అనుసంధానం అనేది ఏ విధంగా ఉండాలి, అలాగే మీడియా ఎటువంటి ప్రశ్నలు అడగచ్చు, ఎటువంటి భాష వాడాలి అనే దాని మీద కూడా ఆ రోజుల్లోనే చర్చ జరిగింది. సో అలాగ అక్కడి నుంచి ఎవాల్వ్ అయ్యి వచ్చి అవినీతి మీద ఇంత పెద్ద ప్రణాళికను రచించారు. సో ఈ అవినీతికి సంబంధించి 1996 ఆ మూమెంట్ కూడా కాదు, ఇది 2000 సంవత్సరం ఆ మూమెంట్కి 2003 ముందు జరిగినటువంటి సంఘటన ఇదంతా కూడా. అప్పటికే బ్రిటన్ వాళ్ళు మనకు రావడం, ఈ హైటెక్ సిటీ ఎవల్యూషన్ ఇవన్నీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తోటి ఈ సేవా సెంటర్లు, అలాగే కార్డ్ సిస్టమ్ అనేటువంటిది. ఇప్పుడు కార్డ్ 2.0 వాడుతున్నారు మన వాళ్ళు, కార్డ్ ఉండేది కార్డ్ 2.0 వాడుతున్నారు. ఈ ధరణి పోర్టల్ ఇవన్నీ వచ్చాయి చూసారా, ఈ భూధార్ పోర్టల్స్ ఇవన్నీ కూడా దీనికి ఆద్యులు ఎక్కడి నుంచి మొదలైంది అంటే అక్కడే మొదలైంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మొదలైంది, మన దగ్గరే మొదలైంది. సో అవినీతికి సంబంధించి కూడా ఈ మొత్తం ముసాయిదా ఉంది. దీన్ని తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. ఒకవేళ అప్పుడే అమలు చేసి ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఇంకొక మంచి పేరు వచ్చి ఉండేదేమో. బట్ మరి ఇప్పుడు అది తీస్తారా అంటే I don't know, నా మనసు ఎందుకు తీయరు అనిపిస్తుంది నా వరకు. ఎందుకంటే చూస్తున్నాం కదా పాదయాత్రల్లోనూ మిగతా యాత్రల్లో అవినీతి కంపెనీలు, బినామీ కంపెనీలు అని చెప్పి మాట్లాడి అవే కంపెనీలకి ప్రాజెక్టులు ఇవన్నీ ఇచ్చుకుంటూ ప్రాజెక్టుల భవిష్యత్తుని సందేహంలోకి నెడుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. అందువల్ల ఇది బయటికి తీసుకొస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయట్లే. బట్ what ever, PVRK Prasad గారు చేసినటువంటి ఒక గొప్ప పని ఏమైనా ఉంది అంటే ఆయన అన్ని పనులు చాలా సక్రమంగా నిర్వర్తించారు, అన్నింటిలో కూడా బాధ్యతాయుతంగా చేశారు ఆయన్ని. నేను పొరపాటును కూడా ఒక మాట అన్నాను, ఎందుకంటే ఆయన ఇప్పటికీ కూడా ఆయన పుస్తకం చదువుతుంటే చాలు ఏదో ఒక ఆలోచన అలా వస్తూనే ఉంటుంది. ఏదన్నా ఒక మనసు కాస్త బాగాలేదు అనుకున్నప్పుడు, లేదని ఒక ఆలోచన రావట్లేదు, లేదు సరైనటువంటి ప్రజెంటేషన్ నేను ఇవ్వలేకపోతున్నానేమో ఒక సబ్జెక్టు మీద అనుకున్నప్పుడల్లా నేను వారి పుస్తకం చదువుతా. అసలు ఏం జరిగిందంటే, అలాగే తిరుమల శ్రీవారి మీద రాసినటువంటి సర్వసంభవం అనేటువంటి పుస్తకం, ఈ రెండు చదువుతూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. ఏదో ఒక చాప్టర్ తీసుకొని ఏదో ఒక లైన్ దగ్గర, అది స్టార్టింగ్లో అవ్వచ్చు లేదంటే ఎండింగ్ దగ్గర అవ్వచ్చు, అప్పటి వరకు కూడా నాకున్నటువంటి ఆ స్తబ్దత అనేది ఎగిరిపోయి మళ్ళీ రిఫ్రెష్ అవుతూ ఉంటాను.
అంత ఉత్తేజితులను చేశారు ఆయన. అంటే చాలామంది అంటారు భాష స్పష్టంగా ఉందమ్మా అని చెప్పి చాలామంది కామెంట్లో పెడతారు. ఇగో ఇలాంటి పుస్తకాలను చదవడం వల్లే, తెలుగుని మర్చిపోకుండా ఉండడం వల్లే అది సాధ్యపడుతుంది ఎప్పటికప్పుడు. ఎనీవే, ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. మరి దీని మీద మీరు అడగాల్సినటువంటి ప్రశ్నలు ఏమైనా ఉన్నాయి, లేదు మీ అనుభవాలు ఏమైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక టాపిక్లో మనం పంచుకుందాం. అంతవరకు అందరికీ నమస్కారం. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.